Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం స్వీట్ చేసుకున్నామండి, పెసరపప్పు స్వీట్ అండి. చాలా హెల్తీ అయిన స్వీట్ అండి ఇది, చాలా బాగుంటుంది. కేవలం మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం చేసుకోవచ్చు. స్వీట్ తినాలంటే చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ స్వీట్ అయితే. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి, అద్దరిపోతుందండి స్వీట్ అయితే. పెద్దవాళ్ళైనా ఎవరైనా తినొచ్చు, చాలా టేస్టీ సూపర్గా ఉంది. నెయ్యి అయితే బాగా వేసుకుంటే చాలా టేస్టీ. Thank you అండి. మనం ఫ్రై పెన్ పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం చూడండి, ఈ గిన్నెతో నేను ఈ గిన్నె నిండా పెసరపప్పు తీసుకున్నానండి. మన ఇష్టం అండి, పెద్ద గిన్నె అయినా గ్లాస్ అయినా ఏదో ఒకటి మనం కప్పు అయినా పెట్టుకోవాలి. ఇందుట్లో మనం వేసుకోవాలి. పెసరపప్పు వేసుకొని మనం వేయించుకుందాం. చూడండి, కొద్దిగా వేయించుకున్న తర్వాత మనం అయితే ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి మనం. చూడండి, మంట స్లోగానే పెట్టుకొని మనం వేయించుకోవాలి. ఇలాగైతే వేగినాయండి మనకు, చూసారా, ఈ రకం ఉండాలి మనకు. ఇలాగ వేగిన తర్వాత ఇప్పుడు మనం చూడండి, మనమైతే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నానండి. చూడండి, 2 గ్లాసులు వేసుకున్న తర్వాత బాగా మనం ఉడికించుకుందాం. ఇలాగే చూడండి, మనకైతే బాగా ఉడికిందండి. చూడండి, ఇలాగైతే ఉండాలి మనకు, ఒక రకంగా ఉంది కొద్దిగా పలుకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం మనం. ఇప్పుడు ఏం చేయాలంటే పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం మళ్ళా ఫ్రై పెన్ పెట్టాలండి. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి మనం ఇష్టం అండి. మనం ఏ కప్పుతో మనం పెసరపప్పు తీసుకున్నామో ఆ కప్పుతోనే మనం నెయ్యి వేసుకోవాలి. మన ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు, తక్కువైనా ఎక్కువైనా. నేను వేసుకున్నానండి 4 స్పూన్ల నెయ్యి. వేడెక్కిన తర్వాత మనమైతే చూడండి, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, పిస్తా అన్నీ అండి. నేను అన్నీ వేయించుకున్నానండి, వేయించి తీసుకున్నాను పక్కన. ఇప్పుడు మనం ఇందులో చూడండి, ఈ కప్పుతో, ఈ గిన్నెతో నేను రవ్వ తీసుకున్నానండి. కప్పుతో అయినా దేనితోనైనా తీసుకోవచ్చు. దీంతోనే నేను పెసరపప్పు తీసుకున్నాను. అలాగే బొంబాయి రవ్వ అండి, సన్న రవ్వ తీసుకున్నాను. మనం ఈ నెయ్యిలో వేసేసుకోవాలి. ఇలాగే కలుపుకుంటా మనం మంట స్లోలో పెట్టుకొని వేయించుకోవాలండి. కావాలంటే నెయ్యి వేసుకుంటా మనం వేయించుకుంటా ఉండాలి. చూడండి, రవ్వ అయితే ఇలాగ వేగాలి మనకు, నేతిలోనే ఇలాగ వేయించుకోవాలండి. బాగా సువాసన బాగా వస్తూ ఉందండి. చూడండి, ఇంకా కొద్దిగా ఒక నిమిషం వేయించుకుందాం. చూడండి, ఒక నిమిషం అయితే వేయించుకున్నాం. ఇప్పుడు మనం ఇందులోకి చూడండి, మనం పెసరపప్పు అయితే ఉడికించుకున్నాం కదా, ఈ పెసరపప్పుని మనం ఈ మిశ్రమంలో, ఈ బొంబాయి రవ్వలో మనం వేసేసుకోవాలి. ఇలాగే ఇందులో వేసుకోవాలి.
ఇలాగ వేసుకున్న తర్వాత మనం మొత్తం అంతా మిక్స్ చేసుకుంటా ఇలాగా కలుపుకుంటా మనం ఉడికించుకోవాలి. మళ్ళా మనం నెయ్యి వేసుకోవాలి. ఇందులో నెయ్యి ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. నేనైతే 2 స్పూన్లు వేసుకొని ఉడికించుకుంటూ ఉంటానండి. చూడండి, ఇలాగైతే మనం రెండు కలుపుకొని బాగా వేయించుకున్నామండి. ఇలాగైతే వేగింది. ఇప్పుడు మనం ఇందులో చూడండి, మనం ఏ కప్పుతో పెసరపప్పు ఏ కప్పుతో మనం రవ్వ తీసుకున్నామో అదే గిన్నె అదే కప్పుతో మనం బెల్లం అండి, బెల్లం తీసుకొని బాగా తురుముకొని మనం ఇందులో వేసుకోవాలి. 2 కప్పులండి. చూడండి, 2 అయితే వేసేసుకోవాలి మనం. మన ఇష్టం అండి, తీపి ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు, మళ్ళీ అయినా పర్వాలేదు. ఇప్పుడు మనం 1 స్పూన్ మనం ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలి. అలాగే మనం మళ్ళీ ఇంకా 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటా మనం ఇలా ఉడికించుకుంటే చాలా బాగుంటుందండి. నెయ్యి ఎక్కువ వేసుకుంటే. ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి మనం. చూడండి, బెల్లం వేసుకున్న తర్వాత మనకైతే ఇలా బాగా కరిగింది బెల్లం అయితే. చూడండి, మళ్ళీ మనం నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుంటా ఉండాలి. వేసుకొని ఇలాగే మనం బాగా వేయించుకుంటా ఉండాలండి. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి అయితే వేసేసుకోవాలి మనం. వేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలి. చూసారా, ఇలాగైతే రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. అంతే అండి, రెడీ అయిపోయింది. సింపుల్గా పెసరపప్పు స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే మీకు లైక్ చేయండి.